Audio Jungle. Audio Jungle.
స్వామి యొక్క కటాక్షాలు మీ మీద ఉంటాయని చెప్పేసి కోరుతూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
సత్యమధీమహి పశూనాం రూపమన్నస్య యశస్శ్రేష్ఠయాత్మని యథా పశ్యాత్రవర్గస్త్రయైవమానో యథాస్తే దృప్యతి పుంసి ప్రియే ప్రియా ఏవం భగస్య దృప్యాని యజ్ఞస్య కామ్య ప్రియః తథేతి వాయురాహతదో అంతేతి సత్యం చంద్రమాః ఆదిత్యః సత్యమోమితి ఆపస్తత్ సత్యమాభరన్ యజో యజ్ఞస్య దక్షిణా. గోవింద గోవింద ప్రజామేకామసమృద్ధ్యతాం. అక్షతారోపణ ముహూర్తస్సు ముహూర్తోऽస్తు ప్రజామేకామసమృద్ధ్యతాం. ద్వితీయ పర్యాయే
మళ్ళీ తీసుకోండి. మీరు సైడ్ కొంచెం సైడ్ నుంచి వేయండి, అందరూ చూస్తారు, సైడ్ నుంచి వేయండి.
గోవింద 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 గోవింద. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే భద్రామి శుభగే దేవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తస్సు ముహూర్తోऽస్తు. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే భద్రామి శుభగే దేవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తస్సు ముహూర్తోऽస్తు. లక్ష్మీరమణ గోవింద, లక్ష్మీ నృసింహ గోవింద, లక్ష్మీ నృసింహ గోవింద, లక్ష్మీరమణ గోవింద గోవింద. మాంగళ్యధారణ ముహూర్తస్సు ఆనుకూల్యత.
ఫలసిద్ధిరస్తు.
ఇప్పుడే
అక్షరారోపణం కరిష్యే.
మాంగళ్య ధారణ కార్యక్రమం ముగిసింది. మరి మరొక ముఖ్యమైనటువంటి ఘట్టము, వధూవరులు ఇద్దరు కూడా మనం చూస్తుంటాము.
అక్షతారోపణ చేయండి.
అదే విధంగా మరి ఆ యొక్క లోక కళ్యాణ కారకుడైనటువంటి సాక్షాత్తు లక్ష్మీనారాయణ స్వరూపులు మరి వారి కళ్యాణ మహోత్సవంలో కూడా తలంబ్రాలు పోసుకునేటువంటి కార్యక్రమము ప్రారంభమవుతున్నది.
చటారి మీదనే అన్ని పక్కన పెట్టేసేయండి.
కావున భక్తులు వారు ఈ యొక్క కళ్యాణ మహోత్సవ తలంబ్రాల కార్యక్రమంలో మమేకమై స్వామివారి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాము. కార్యక్రమము అనగా తలంబ్రాలు పోసుకునేటువంటి కార్యక్రమము. అలాగే భక్తులకు మరొక ముఖ్య గమనిక, దయచేసి వేదిక పైకి వెక్కి స్వామివారి అమ్మవారి దర్శనం చేసుకొని వారికి.
కళ్యాణ మహోత్సవం సందర్భంగా పూజా కార్యక్రమాలు ప్రారంభమైందండి. మరి పూజా కార్యక్రమం ప్రారంభమైంది కాబట్టి మరి భక్తులందరూ కూడా ఎంతో భక్తితో ఇక్కడికి విచ్చేస్తున్నారు. అందరికీ కూడా కృతజ్ఞతలు. తదుపరి పూజా.
త్రేధార్దతే పదం సమూఢమస్య వాగం సురే విష్ణుర్విష్ణుర్విష్ణుర్విష్ణుః నివేదనం ప్రోక్ష్య పరిశిచ్య భూర్భువస్సువః.
ప్రచోదయాత్.
మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం.
వాసీభూత సమస్తదేవ వినిదాం లోకైకదీపా.